నమస్తే and welcome to Hit TV. పాత్రలు అలా ఉంటాయి ఇలా ఉంటాయి అని చెప్తున్నారు కానీ ఎలా ఉంటాయో పక్కాగా చెప్పడం లేదు. సినిమా వస్తుంది వచ్చేస్తుంది అంటున్నారు కానీ డేట్ క్లారిటీ ఇవ్వడం లేదు అని నిన్న మొన్నటి వరకు kalki 2898 AD cinema అభిమానులు బాధపడ్డారు. మరి అయితే ఇప్పుడు ఇచ్చిన ఓ చిన్న గ్లిమ్స్ మొత్తం ఆందోళనను తరిమేసింది. అలా అని ఆ వీడియోలో హీరో Prabhas కనిపించింది, బాలీవుడ్ మెగాస్టార్ అమితాబ్ కనిపించారు. అలా అని పూర్తిగా కాదు, Amitabh Bachchan Kalki 2898 AD సినిమాలో అశ్వత్థామగా నటిస్తున్నారు అని చెబుతూ సినిమా టీం ఓ వీడియో రిలీజ్ చేసింది. Time travel science fiction fantasy cinema తెరకెక్కుతున్న ఈ చిత్రంలో అమితాబ్ అశ్వత్థామ అయ్యారన్నమాట. ఆ పాత్రను చూపించిన విధానం, ఎలివేషన్లు, పేరు, గొంతు ఇలా అన్ని అదిరిపోయాయి అని చెప్పాలి. ఇలా సినిమాలో ప్రతి కీలక పాత్రను రివీల్ చేస్తారని తెలుస్తోంది. ఇక తొలుత బిగ్ బిని రివీల్ చేశారు. కల్కి పిక్చర్స్ ను తొలుత మే 9న విడుదల చేయాలని భావించారు. అయితే వివిధ కారణాల వల్ల విడుదల చేయడం లేదు. అయితే ఈ వీడియోలో ఏమైనా రిలీజ్ డేట్ చెప్తారా అని చూస్తే అది కూడా జరగలేదు. ఇక త్వరలో డేట్ రావచ్చు అని అంటున్నారు. ఐపీఎల్ సార్వత్రిక ఎన్నికల వల్లే సినిమా వాయిదా పడుతుందని చెప్తున్నారు. అయితే ఆంధ్రప్రదేశ్ లో టికెట్ రేట్ల వ్యవహారం కూడా సినిమా వాయిదాకు కారణమని టాక్. ఇక ఈ సినిమాలో Prabhas సరసన దీపికా పదుకొనే, దిశా పఠాని నటిస్తున్నారు. మరో కీలకమైన అతిథి పాత్రలో కమల్ హాసన్ నటిస్తున్నారు. వీరి లుక్స్ కూడా త్వరలోనే రిలీజ్ చేస్తారట. మరి అవెలా ఉంటాయో, సినిమా మీద ఇంకెంత బజ్ ను తీసుకొస్తాయో చూడాలి. ఇప్పటికే కల్కిగా Prabhas లుక్ కి మంచి స్పందనే వచ్చింది. మిగిలిన లుక్స్ వచ్చాక ఇంకాస్త విషయం తెలుస్తుంది. మరిన్ని అప్డేట్స్ కోసం please like, share and subscribe to Hit TV.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపింతే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.